సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో మన బ్యాక్ సైడ్ చూస్తున్నాం కదా, ఇదంతా కూడా పిల్లలు ఉంటాయి. బట్ ఇక్కడంతా మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఇప్పుడు పెద్ద పొట్టేలు, మేకలు, పోతులు, గొర్రెలు, పొట్టేలు అన్నీ కూడా ఉంటాయి అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి పిల్లలు అమ్మే చోట అయితే ఉన్నామండి. ఈ బండల మీదనే మొత్తం అంతా ఈ దిమ్మిల మీదనే అమ్ముతారనమాట పిల్లలన్నీ కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదా మన బ్యాక్ సైడ్లో ఇది ఒక ఆటో అనమాట. ఈయనైతే తీసుకొని వచ్చినాడు. దాదాపు 3-4 ఆటోలు వస్తాయి. ఇంకొక ఆటో వచ్చేసి అక్కడ ఉంది చూడండి. సో ఆ ఆటో దగ్గర అయితే ఇంకా పిల్లలు అయితే దించుతున్నారు, ఇక్కడ కూడా దించుతున్నారు అనమాట. చూడొచ్చు పిల్లలు అనేది ఏ విధంగా దించుతున్నారు అన్ని కూడా. సో ఒకసారి పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు తగ్గినాయా ఎక్కినాయా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఒక వీడియో పెట్టిన వీడియో, ఒక వీడియో పెట్టిన పిల్లలు అని చెప్పేసి కాల్స్ చేస్తున్నారు. సో ఒకసారి ఈ వారం, ఈరోజు డేట్ వచ్చేసి 15 అనుకుంటా, 15 జూలై 15 ఈరోజు డేట్లో మనకి పిల్లలు ఏ విధంగా ధరలు ఉన్నాయో చూపిస్తారండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పిల్లలు అనేవి కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో ఆల్మోస్ట్ దీని మీదనే పిల్లలు అమ్ముతారనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఈరోజు పిల్లలు అనేవి తక్కువగా దొరుకుతున్నాయంట. సో అందుకనేసి ఈ వారం కూడా తక్కువగానే తెచ్చినారు. నేను లాస్ట్ వారం వీడియో అయితే పెట్టలేదు, అంతకుముందు వారం కూడా వీడియో పెట్టలేదు అనమాట. సో ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఎన్నెన్ని వచ్చినాయి, అసలు వీటి ధరలు ఏంది, మొత్తం అంతా ఇంకా లోపల ఎన్ని ఉన్నాయి, అలాగే దించుతున్నారు, ఇంకా దాంట్లో కూడా ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఏ విధంగా ధరలు చెప్తారు ఏం కదా అని చెప్పేసి. ఆయన దగ్గర పెద్ద కూడా ఉంటాయి, ఇంకా ఈడ కూడా పెద్దగా తెచ్చాను అనమాట. నిన్న పిల్లలు పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ, మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి. చూద్దాం ఒకసారి. ఏం బాగా కూడా దించుతానా కిందికి? ఓకేలే, కిందికి మళ్ళీ మాట్లాడుతున్నాను కదా. సో ఇంకా పెద్ద పెద్దవన్నీ కూడా ఉన్నాయి కొద్దిగా లోపల, అవన్నీ కూడా కిందికి అయితే వేస్తున్నారు అనమాట. చూడవచ్చు మీరు ఇక్కడ.
చిన్న చిన్న ఇది ఎక్కడ
సో చూడండి మొత్తం అన్నీ దించినారు ఇందాకనే. మీరు ఎన్ని తెచ్చినారప్పా? 10 తెచ్చినారా? సో చూస్తున్నట్టయితే మొత్తం పిల్లలన్నీ కూడా దించినారు అనమాట. దించుతా ఉన్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో పెద్ద పెద్దవి, అవన్నీ కూడా ఇంకా దించలేదు. సరే వీటి ధరలు అయితే అడుగుదాం బ్రోని ఎలా చెప్తున్నారు ఇంకా అని చెప్పి. చూడొచ్చు పిల్లలు అన్నీ దించుతానే ఉన్నాడు ఆయన. ఎంత తమ్ముడు ఎట్లెట్లున్నావు, బాగున్నావా? ఎట్లా చెప్పినారు ధరలు ఏం కదా?
ఇక 2100 ఒకటి.
ఒక్కొక్కటి. ఏం అట్లా పెరిగిపోతాయి ధరలు?
పెరిగిపోతాయి ఇంక
ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి 2200. ఇంకా ఆ సైజు ఆ పిల్లలు
అసలు 1100, 1200.
అట్లా. సో ఆ సైజు పిల్లలు చూసుకున్నట్లయితే 1100, 1200 అయితే చెప్తున్నానండి. కొద్దిగా పెద్ద సైజు వచ్చేసి ఇవి కొద్దిగా మీడియం సైజు కొద్దిగా పెద్దగా ఉన్నాయి. ఇంకా మేత మేస్తా ఉంటారు దుమ్ము దుమ్ము అయ్యి 2200 దాకా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. సో లాస్ట్ 2 వారాలు అయిపోయా కదా నేను రాక. ఓ 2 వారాలు అయిపోయా. వస్తానే పిల్లలు ఎక్కువ లేవా? అంతేనా? దొరకలే పిల్లలు, దొరకలేదంట ఫ్రెండ్స్. ఏం బా, ఇవేనా? మూడేనా మనీయా? ఎట్లా చెప్పినా ఈ రెండు మేక అయితే
5.5.
5.5.
కేవలం పిల్లలు.
ఫుల్గా ఉన్నాయి రేట్లు ఈ మధ్య. సో ఈ రెండు మేక పిల్లలు వచ్చేసి 5500 చెప్తున్నానండి. చెవులు పిల్లలు అవి. ఓకే. సో 5500 చెప్తానండి. చెవులు పిల్లలు అంటే చెవులు పెద్దగా అవుతాయి కదా, ఆ పిల్లలు అనమాట ఇవి. సో 5500 అంటే చెవులు పెద్దగా వస్తున్నాయా? అయ్యా జంపు జంపు చెవులు.
జంబు జంబు.
ఆహా, ఓకే ఓకే. ఏమంటే ఏడ దొరికినాయి? మనకెళ్ళినా అక్కడ తెచ్చినారా?
అక్కడ.
ఇక్కడ తెచ్చినారా? చెవు పిల్లలు అనమాట. బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. సో ఈ పిల్లల రేటు కూడా చాలా బాగా పోతాయి. అక్కడ పరిగెత్తాను, చూద్దాం.
నువ్వు ఎప్పుడు నాదని చెప్తుండవు దాన్ని నువ్వు.
ఎంతంట ఎంతంటే పొట్ల పిల్ల?
నా 3000 అంట.
సో ఇది వచ్చేసి 3000 దాకా చెప్తాను ఫ్రెండ్స్. సో 3000 దాకా చెప్తాను పొట్ల పిల్ల ఇది.
నా 2000 ఇస్తాడేనా?
సో 2000 దాకా ఇస్తానని చెప్తున్నాడు. అవైతే 5500 చెప్తాను. చెవులు రెండు చెవులు అనమాట.
ఎవరి పిల్లలా ఇవి? ఇది అదేలే. ఇది అదే. ఈ చేవల పిల్ల కాదు. ఈ చేవల పిల్ల కదా.
సో ఇంక దీన్ని చూసుకున్నట్టయితే అడుగుతూనే ఉన్నారు బేరాలు. సో ఇంక ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పిల్లలు అనేవి కూడా ఒక దాదాపు 10, 15 దాకా ఉన్నాయండి. ఈ వారం తక్కువ వస్తున్నాయి పిల్లలు, ఎందుకంటే పిల్లలు దొరకడం లేదంట. సో చాలా తక్కువగానే దొరుకుతున్నాయి. సో ఇవన్నీ కూడా
మైండ్ లేదు అసలు.
మన ఆటోలోడివే అనమాట.
నీకు మైండ్ లేదు.
దించినారు ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. ఇంకా దాని లోపల అయితే పెద్ద పెద్దగా ఉన్నాయని. సో అన్నీ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఏం బా ఆడికి వెళ్ళిపోయినాడా అప్పుడే? సోగారు ఆడికి వెళ్ళిపోయినాడా? ఎట్లా చెప్తాను ఏం కదా ఈ పిల్లలు.
యాల నారాజు కర్నూలు వాయా ఆ గొర్రెలు పట్టుకొచ్చి 12,000 నారాజు.
5 6 7 8 9 10. సో పిల్లలు చూసుకున్నట్టయితే దాదాపు ఉన్నాయన్నమాట. ఒక 10 15 దాకా 12 దాకా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు ఈ పిల్లలు ఈ సైజు?
ఇవా ఇవి 2200 100 అట్లా చెప్తాడు.
జత
జత ఒకటి
ఒకటి. సో 2200 అట్లా అడుగుతున్నారు.
1800లకు అట్లా అడుగుతాడు, 1500లకు.
రేట్లు పెరిగిపోయినాయి ఫుల్గా. ఇవ పిల్లలు దొరకలే.
చిక్కలే పిల్లలు
ఓ ముందు ఇదే పిల్ల 12, 1300, 1500 దొరుకుతాండే, ఇప్పుడు అయిపోయాయి కదా బా.
డిమాండ్ అయిపోయింది. దొరుకుతుంది ఇప్పుడు దొరకవు నేను, డిమాండ్ అయిపోయినాయి పిల్లలు.
సో ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చేసి 2000 2100 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ధరలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ ఆకిలితో ఉన్నాయి పిల్లలు, పొద్దున్న పొద్దున్నే ఎక్కువ ఉన్నాయి ధరలు మాత్రం దుమ్ము దుమ్ములు వేసిపోతాయి ఇంకా. సో పిల్లలు కొనాలనుకుంటే ఒకసారి ఈ సీజన్లో నేనైతే ఇంకా డబ్బులు ఎక్కువ అవుతుంది, బట్ మీకు ఓకే అనిపిస్తే కొనండి. ఈ సీజన్లో మాత్రం కొంచెం డబ్బులు ఎక్కువగానే పెట్టాల్సి ఉంటుంది పిల్లలకి, ఎందుకంటే దొరకవంటాం. పిల్లలు దొరకకుండా మనం కూడా ఏం చేయలేం కాబట్టి కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే పెట్టాల్సి వస్తుంది. ఓకే చూద్దాం. ఇంకా ఆయన మన ఆయన దగ్గర లోపల పెద్ద పెద్దవన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి అవి ఎట్లా ధరలే చెప్తున్నాడు చూద్దాము. సో ఇంకా మనకు హోటళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి మార్కెట్, దాని వీడియో అయితే తీయాలి. ఇంకా ఫస్ట్ పిల్లల వీడియో తీసేసి మళ్ళీ అయితే తీస్తాను అనమాట. అందుకని సో ఇంకా ఈయన రోజు బయటికి వేసాడు, ఇంకా పిల్లలు చూద్దాం.
యాభై ఉండాలి, ఏం తప్ప ఎట్లా కావాలి అడిగి నేను చెప్పిన కాడికి ఏం తీసుకురా నువ్వు అడగవా?
చూడ బేరాలు జరుగుతూనే ఉంటాయి.
సొమ్ము బాగలేకపోతే బాగలేదు, నువ్వు అడగవా?
సో ఇవన్నీ బేరం జరుగుతుంది, చూద్దాం ఒకసారి.
ఏంది అంత పని పోతే పిల్లలు కదన్నా, ఏమన్నా నువ్వు తక్కువగా అడిగినా నేను అడగలేదు. నువ్వు తక్కువగా అడిగినావు, నేను కొమ్మిల్ని పిల్లల్ని పచ్చి పిల్లలు పోతున్నాయి కదా, నువ్వు అడిగే లెక్క యాపిల్ తక్కువగా ఉంది. ఏమన్నా నాలుగు పోతులే లేపు, ఈ నాలుగు పోతులు ఈ రెండు చెప్తున్నాను.
సో ఆయన ఇంకా అడుగుతున్నాడు, పక్కన ఇంకా పిల్లలు తెచ్చినారు. 4 6 2 6 ఉన్నాయి. ఏం బా మనమేనా?
నువ్వు చెప్పినంత 6,000 6,000. 6,000, అదే 6.5 ఇచ్చాను చెప్పిన.
ఆయన చెప్పినట్టు ఇస్తావా?
లేదు.
తక్కువ అడిగినా
6500 చెప్పినండి ఫ్రెండ్స్, 6500, 6500 రూపాయలు బోల్ రే.
6,500 చెబుతున్నాడు. 500 తక్కువ 5,000కి అడిగినా నేనైతే 600 అంటే అయినా 500 చెప్పాను.
800 200 రూపాయలు వెళ్తారు ఇది, 6500.
అమ్ముతాడు ఉంటే.
ఏ రూపాయి ఎంత చెప్తున్నాడు చెప్తా.
సో ఈ విధంగా ధరలు అయితే చూసుకోవచ్చు, దుమ్ము దుమ్ముగా ధరలు అయితే ఉన్నాయి.
ఆయన చెప్పినాడు ఏందో.
సో ఇంకా ఇక్కడంతా కూడా మొత్తానికి పిల్లలు అయితే చూసుకొని చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా మనము లాస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళేసి మొత్తం అన్నీ కూడా కనుక్కునేద్దాం. సో ఇంకా ఇక్కడ వీడియో తీస్తే కంప్లీట్ అనమాట మొత్తం పిల్లలది. చూద్దాం పిల్లలు ఏ విధంగా అమ్ముతున్నాడు, ఎట్లెట్లా ఉన్నాయి ఏం కదా అని చెప్పి. సో ఈయన దగ్గర మొత్తం పిల్లలు. ఏనా బాగున్నావా?
ఇంకా పోనీ అన్నయ్య, ఇంకా పోనీనే.
ఇప్పుడైతుందా? సో ఇప్పుడు బోని అవుతుందంట ఫస్ట్, ఇంకా దించుతున్నాడు లోపలికి.
3.5 వెయ్యి, 3710 రూపాయలు. రూపాయి ఉన్నాయి.
ఇయ్యాలి, అదేం వాస్తవంలే. నేను ఏడ్చే లేకుండా ఈ ఊరికే.
ఏడు మీద నీకు వద్దని 3700కి అయితే బేరం అయిపోయింది.
అట్లా.
ఏడిచ్చినా బాగుండదు, ఆయనకు మంచిది కాదని. నా దగ్గర చిల్లర కూడా నా దగ్గర కూడా లేదు.
ఏ వీడియో తెచ్చండి,
ఎందుకంటే మన దగ్గరికి వచ్చినట్టు చెడిపోకూడదు, బాగుండాల.
అదే అదే.
వీడియో తెచ్చండి.
వీడియో తీస్తానా? సో ఈ పిల్లకైతే కొన్నారండి. ఎంత పడిందా? 3700. సో ఈ పిల్లని వచ్చేసి 3700 కొనండి, నెల్లూరు.
పట్టుకుందిరా దాని చేతిలోదే.
చాలా బాగుంది. ఇంకా పిల్లలు అయితే ఉన్నాయి లోపల. అయినా పిల్లలు ఎట్లా ఎట్లున్నాయి? తగ్గినాయా పెరిగినాయా ఉన్నాయా?
లేదు పో, పిల్లలు చిక్కడం లేదు, రేట్లు ఎక్కువైపోయినాయి.
ఫుల్.
మనకు చాలా భారీగా రేట్లు అయిపోయినాయి. వీడికి వస్తే డౌన్గా అడుగుతారు.
ఓ ఇంకా
మనం చేసే వ్యాపారం చేయడానికి కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది.
<laughs> ముందు అంటే తక్కువ దొరుకుతాండా ఓ 2-3 నెలల కింద, ఇప్పుడు రేట్లు వాసిపోయింటాయి.
చిక్కుతాండి ఇప్పుడు పచ్చిగడ్డి కాలం కదా, పిల్ల చిక్కేదిలే.
ఓ అట్లా అంటావా? ఎట్లా ఎట్లున్నాయన్నా పిల్లల ధరలు చెప్తావా?
పర్వాలే. ఇవైతే 9500తో చెప్తున్నా పెద్ద పిల్లలన్నీ.
పెద్దవి ఈ సైజు ఈ మేకలు
మేక పిల్లలు వచ్చేసి 5.5 వేలతో అడుగుతాను, రీలే 6000తో అయితే వదిలేద్దాం అనుకున్నా.
ఈ పిల్లలు రెండు. మొత్తం ఎన్ని? 20 దాకా ఉన్నాయా?
లే 30 ఉన్నాయి.
మొత్తం 30. అయ్ మొత్తం 30 దాకా ఉన్నాయి అన్నీ.
పొట్ల పిల్ల అనేది
వేస్తానా బయటికి ఎన్ని?
ఇప్పుడే ఇంకా కొంచెం పోతారు, రైతులు వస్తున్నారు కదా, చూసుకొని
ఓ
ఇప్పుడైనా వచ్చినది ఇంకా ఇప్పుడేనా?
వచ్చింది. ప్రస్తుతానికైతే ఇప్పుడు 8 పిల్లలు అమ్మేసిన, 8 పిల్లలు అమ్మేసిన, ఇంకా 30 అయినా ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు అమ్మేసినావు. ఇంకా 30 పిల్లలు. నెక్స్ట్ వారం ఎట్లా ఉంటాయా తగ్గుతాయా రేట్లు?
నెక్స్ట్ వారం ఇంకా కొంచెం రైజ్ అవుతుంది, తగ్గేది ఉండదు, తగ్గేది ఉండదు.
తగ్గేది ఉండదు ఇంకా నెల అంతా.
ఈ నుండి కూడా కొంచెం రైజ్ అవుతుంది, ఎందుకంటే పచ్చి కోడింది కదా, సాకే రైతు ఎక్కువ వస్తారు తీసుకునేది దానికోసం.
ఓ ఇళ్ళకాడ 2, 3 పెంచుకునే పిల్లలు బాగా.
4, 5, 1 అట్లా పోతుంటారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీంట్లో ఒకటి అమ్మ ఒడి పడిందా, అమ్మ ఒడి దానికి పట్టవాళ్ళు, అమ్మ ఒడి దానికి పట్టవాళ్ళు అనేది వస్తారు.
ఇళ్ళ కాడ ఉంటాయి 2, 3 అని.
అట్లా
సో పిల్లలు చూసుకుంటే ధరలు అయితే దుమ్ము దుమ్ముగా ఉన్నాయని చెప్తున్నారు.
మేఘాలు అన్ని పుట్ల పిల్లలేపో
ఇంకా ఎక్కడ చూసినా కూడా పిల్లలు అనేటివి కూడా తక్కువగానే ఉన్నాయి. బట్ ముందైతే పిల్లలు ఇదంతా కూడా ఫుల్ నిండిపోయేది అనమాట.
సన్నగరావు ఫోన్లో భారీగా నా పిల్లలు
ఫోన్లో నెంబర్కా నాకే చంపుతారు, నాకు దుమ్ము లేపుతారు పిల్లలకి పిల్లలకనే. అందుకనేసే ఇంకా మీ నెంబర్ పెడితే మీరు మాట్లాడతారులే అని.
నువ్వు నాకు పెట్టిన నెంబర్ పెట్టేసినావు, చేస్తుండ్రు. రోజుకి వచ్చేసి ఒక 10-15 మంది చేస్తారు.
రోజు 10.
నాకు పిల్లలు కావాలా అన్న, నాకు పిల్లలు కావాలా.
అంతే, కదిరి సంతకు వచ్చి నేను అదే చెప్పేది, కదిరి సంతకు వచ్చాను నేను అంతే.
మీది ఏ ఊరు?
అన్నీ అడుగుతా.
నా సత్యసాయి జిల్లాయా, నాది ముదిగుబ్బ వచ్చేసి. మీరు కావాలనుకుంటే సోమవారం 4 గంటలకు 4600. వద్దు అన్నాడు, ఇచ్చిన చూడు దాని జతలో.
ఇచ్చిన ఇప్పుడే పట్టవినాలే.
దాని జతలోదే ఇచ్చిన ఆయన ముందరే. 3800 బేరం అయిపోయింది.
సో చూసుకుంటే మనకి పిల్లలు అనేటివి కూడా మొత్తం అన్ని తీసుకెళ్తున్నారు, వస్తూనే ఉన్నారు మొత్తం అంతా. ఇంకా బేరాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. సో పిల్లలు కూడా తక్కువగానే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఆ పిల్లలు అనేటివి కూడా ఇంకా దించుతున్నాడు ఈయన కూడా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే మన సంతకైతే విజిట్ చేయండి. ఇంకా రేట్లు అనేవి కూడా ఎక్కుతూనే ఉంటాయంటే తగ్గేదైతే అసలు లేదంటున్నారు. చూడొచ్చు, పిల్లలన్నీ కూడా తక్కువగానే వచ్చాయి. అసలు లేదంటే ఇదంతా నిండిపోయేది అనమాట. పిల్లలు లేవు, అస్సలు లేవు, దొరకట్లే. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను.